డబ్బుంటే కొండ మీద కోతైనా దిగొస్తుంది. డబ్బుంటే చాలు ఫస్ట్ సినిమా అయినా పబ్లిసిటీతో దుమ్ము రేపచ్చు. మహామహులు అనుకున్న వాళ్ళు, సినీ రంగంలో ఐకాన్లుగా నిలిచిన వాళ్ళు కూడా కొత్త హీరో మొదటి సినిమాకి ముహూర్తం షాట్కు హాజరవుతారు. స్టార్లు, సూపర్ స్టార్ల పక్కన హీరోయిన్గా నటించే శ్రీలీల కూడా కొత్త హీరో పక్కన నటించడానికి ఉత్సాహం చూపిస్తుంది. బాహుబలిని తెరకెక్కించిన సినిమాటోగ్రఫర్ కొత్త హీరో కోసం పనిచేస్తాడు. డిఎస్పి సైతం సినిమా కోసం హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తాడు. ఇంత వివరంగా చెప్తున్నానంటే ఈ సినిమా ఏంటి, ఎవరిది, హీరో ఎవరు అన్నది ఒకసారి వివరంగా తెలుసుకుందాం.
మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సినిమా పేరు JUNIOR. తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళంలో ఏకకాలంలో నిర్మితమవుతుంది. ఈ సినిమాలో హీరో గాలి కిరీటి రెడ్డి. అంటే మీకు ఆటోమేటిక్గా ఓబులాపురం మైనింగ్ కేసులో ముద్దాయి, ప్రస్తుతం బెయిల్పై జైలు నుంచి బయటకు వచ్చిన గాలి జనార్దన్ రెడ్డి కుమారుడు. ఇక చెప్పేదేముంది, బాగా పేరు రావాలని ముహూర్తం షాట్ ను మన జక్కన్న ఎస్ఎస్ రాజమౌళితో చిత్రీకరించారు. గాలివారి సినిమా అనేటప్పటికీ జక్కన్న కూడా బెంగళూరులో వాలిపోయాడు. ఇక టెక్నీషియన్స్ విషయానికి వస్తే సెంధిల్ కుమార్ కెమెరామ్యాన్. బాహుబలి వన్, టూకు ఇతనే కెమెరామ్యాన్. ఈయన ఎంత ఖరీదైన కెమెరామ్యాన్ మీకు తెలుసు. అలాంటిది ఒక డెబ్యూట్ హీరో సినిమాకి పనిచేస్తున్నాడంటే అతని రెమ్యూనరేషన్ ఎంతో అంచనా వేయండి. ఈ సినిమాకి నిర్మాతగా రజనీ కొర్రపాటి వ్యవహరించారు. వారాహి చలనచిత్రం బ్యానర్. వీరు తెలుగులో మంచి ఫేమస్. కానీ నో డౌట్ JUNIOR సినిమాకు డబ్బులు మొత్తం హీరో కిరీటి రెడ్డివి, కానీ పేరు వీళ్ళది. ఇక యాక్షన్ సన్నివేశాల కోసం పీటర్ హెయిన్ను తెప్పించారు. ఆయన ఖరీదైన మాస్టర్. ఇక సంగీతం విషయానికి వస్తే డిఎస్పి. ఆయన గురించి మీకు చెప్పే అవసరమే లేదు. కొన్ని రోజుల క్రితం సినిమా టీజర్ రిలీజ్ అయింది. ప్రేక్షకుల నుంచి అంతగా ఆదరణ లభించలేదు. డబ్బుంటే సినిమా వాళ్ళు, టెక్నీషియన్స్ వస్తారు కానీ ప్రేక్షకులు రారు కదా. ఇలా అయితే లాభం లేదనుకుని సంగీత దర్శకుడు డిఎస్పితో ఒక మంచి మాస్ సాంగ్ చేయించారు. అదే వైరల్ వయ్యారి. ఈ సాంగ్ దేవిశ్రీ ప్రసాద్, శ్రీలీల ఒక చిన్న సన్నివేశం ద్వారా మంచి పబ్లిసిటీ ఇచ్చారు. ఈ సాంగ్ రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లోనే పది మిలియన్ వ్యూస్కు చేరిందంటే ఈ పాట ప్రేక్షకులకు ఎలా రీచ్ అయిందో అర్థం చేసుకోవచ్చు. ఇక హీరో కిరీటి విషయానికి వస్తే ఏ మాట కా మాట, డాన్స్ మాత్రం ఇరగదీశాడు. ఆ డాన్స్లో చాలా గ్రేస్, is ఉంది. డాన్స్ విషయంలో, ఎనర్జీ విషయంలో మరో జూనియర్ ఎన్టీఆర్ అల్లు అర్జున్ వచ్చాడు అన్నట్టు చేశాడు. ఒక రకంగా డాన్స్లో శ్రీలీల తోపు. కానీ ఆ శ్రీలీలను కొన్ని స్టెప్పుల్లో బీట్ చేశాడు. బాగా కష్టపడ్డాడు, స్కిల్ కూడా ఉంది. ఇక స్టోరీ వచ్చేసి యూత్ఫుల్ ఎంటర్టైనర్, కాలేజ్ బ్యాక్డ్రాప్లో. వైరల్ వయ్యారి సాంగ్ మాత్రం యూట్యూబ్ను షేక్ చేసింది. మాస్ బీట్ ఇవ్వటంలో తనకు తానే సాటని దేవిశ్రీ ప్రసాద్ ఈ పాటను ఆద్యంతం ఫాస్ట్ బీట్తో దుమ్ము ఇక శ్రీలీల, కిరీటి నువ్వా నేనా అన్నట్టు పోటీ పడి డాన్స్ చేశారు. ఇక కెమెరా సంగతి చెప్పేదేముంది, సెంధిల్ కుమార్ ప్రజెంటేషన్ అద్భుతంగా ఉంది. ఈ పాట రిలీజ్ అయిన తర్వాత ఒక్కసారిగా జూనియర్ సినిమాకు క్రేజ్ వచ్చింది, హైప్ పెరిగింది. ఈ జూనియర్ సినిమా జూలై పద్దెనిమిదవ తారీఖు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. టీజర్ మరియు వైరల్ వయ్యారి సాంగ్ ప్రకారం చూస్తే కిరీటి రెడ్డికి మంచి భవిష్యత్తు ఉంది అనిపిస్తుంది. అసలు ఈ సినిమా హీరో, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. సినిమా హీరో గాలి కిరీటి రెడ్డి. ఇతను జనవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారిలో జన్మించాడు. తండ్రి గాలి జనార్దన్ రెడ్డి మైనింగ్ వ్యాపారి, రాజకీయ నాయకుడు. తల్లి అరుణలక్ష్మి. ఇతనికి ఒక చెల్లెలు కూడా ఉంది. తండ్రి రాజకీయాలు, వ్యాపారం రెండూ చూసుకుంటూ ఉంటాడు. వేల కోట్ల ఆస్తి ఉంది. ఇటీవలే తండ్రి గాలి జనార్దన్ రెడ్డికి ఓబులాపురం మైనింగ్ కేసులో ఏడేళ్ల జైలు శిక్ష పడింది. చంచల్గూడ జైల్లో ఖైదీగా ఉన్న గాలి జనార్దన్ రెడ్డి బెయిల్పై ఇటీవలే విడుదలయ్యాడు. కిరీటి రెడ్డికి ఒక సోదరి ఉంది. ఆమెకి వివాహమైంది. ఇతను తన తండ్రిలాగా రాజకీయం, వ్యాపారం కాకుండా నటనను వృత్తిగా ఎంచుకున్నాడు. లండన్లో డాన్స్, నటనా శిక్షణను తీసుకున్నాడు. ఆ పాటలో అతని డాన్స్ చూస్తే కష్టపడే తత్వం ఉందని అర్థమవుతుంది. డాన్స్ మరియు యాక్టింగ్ స్కిల్ గనక ఉండి ఇలానే కష్టపడితే మంచి భవిష్యత్తు ఉంటుంది. అతని డాన్స్ కానీ అతన్ని చూసిన వారంతా అల్లు అర్జున్ను గుర్తు చేసుకుంటున్నారు. అల్లు అర్జున్ కూడా ప్రారంభంలో తక్కువ అంచనాలతో వచ్చి ఇప్పుడు సూపర్ స్టార్ అయ్యాడు. జూనియర్ ఎన్టీఆర్ కూడా పెద్ద అందగాడు కాకపోయినా తన స్కిల్, టాలెంట్తో ఇప్పుడు స్టార్లా కొనసాగుతున్నాడు. అలా కిరీటి రెడ్డికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని సినీ జనాలు నమ్ముతున్నారు. ఎందుకంటే వంద సినిమాలు ఫెయిల్ అయినా కూడా సొంతంగా నిర్మించి తట్టుకోగల శక్తి కిరీటి రెడ్డి కుటుంబానికి ఉంది. చూసి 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 అనేక సినిమాల్లో నటిస్తే వాళ్ళు సూపర్ స్టార్లు అవుతారు. ఏ కిరీటి మొదటి సినిమా కాబట్టి all the best for the first hit and better future.